ఏవముక్తో హృషికేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం భీష్మద్రోణ ప్రముఖ తత్సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. ఏవముక్తో హృషికేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. శ్రీకృష్ణ భగవాన్ని అర్జునుడు రెండు సేనల మధ్య రథాన్ని నిలుపమనగానే శ్రీకృష్ణుడు ఆ రథాన్ని తీసుకుని పోయి నడిపిస్తూ భీష్మ ద్రోణాదులకు ఎదురుగా ఆ రథాన్ని నిలబెట్టాడు. అదేవిధంగా కౌరవ కురు సామ్రాజ్యంలో ఉన్న రాజులు మొత్తానికి మధ్యలో ఆ రథాన్ని నిలిచి నిలబెట్టాడు. ఈ మొత్తం సైన్యాన్ని కూడా, కౌరవులను కూడా అర్జునుడు చూస్తూ ఈ విధంగా అర్జున్ని మేలుకొల్పాడు శ్రీకృష్ణ భగవానుడు. అంటే గూఢకేశ అంటే మేలు కొలపటం, అంటే తన యొక్క అజ్ఞానం నుంచి జ్ఞానాన్ని ఇచ్చి ముందుకు నడిపించడము అన్నమాట. అయితే ఇవి నడిపించేసి తర్వాత శ్రీకృష్ణుని యొక్క బోధనలు విన్న తర్వాత అర్జునుడు నేరుగా కౌరవ సైన్యం మధ్యలో రథాన్ని ఉంచమని చెప్పారు. ఈ కౌరవ సైన్యంలో రథాన్ని ఉంచినప్పుడు అతి సమీప బిందువులు ఎవరు? భీష్ముడు, ద్రోణాచార్యుడు, అదేవిధంగా దుశ్శాసనుడు, దుర్యోధనుడు, అదేవిధంగా కర్ణుడు, మొత్తం ఈ కురు వంశం మొత్తం రాజులు మొత్తం మధ్యలో రథాన్ని ఉంచి వాళ్ళ బంధువులందరినీ ఒకసారి చూస్తూ యుద్ధానికి సిద్ధమవుతున్నాడు. ఇది దీని యొక్క వ్యాఖ్యానం. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.